మీరు ముందు
జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను, జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను. అక్కడ పెట్టండి, అలా పెట్టండి.
అదే అదే అదే. రిమోట్ రిమోట్ ఇక్కడ ఉంది. రిమోట్.
ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలి. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని కల్పించాలి. 200 రోజుల పని వేతనాలు కల్పించాలి. 200 రోజుల పని దినాల్ని కల్పించాలి. 200 రోజుల పని దినాల్ని. కనీస వేతనం 30,000, కనీస వేతనం 30,000, కనీస వేతనం 30,000. జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను.
ఏ పైకి ఎక్కుతారు మీరు? పైకి ఎక్కుతారా?
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని, సమాన పనికి సమాన వేతనం, స్కీమ్ వర్కర్లకు ఉద్యోగ భద్రత, స్కీమ్ వర్కర్లకు ఉద్యోగ వేలు, కనీస పెన్షన్ 10,000, 8 గంటల పని విధానాన్ని, 8 గంటల పని విధానాన్ని, 8 గంటల పని విధానాన్ని.
పట్టుకోండి.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను, సమ్మెను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. ప్రభుత్వ రంగ సంస్థలను
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు. లేబర్ కోడ్లు, కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్. 26,000, కనీస వేతనం 26,000.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.
రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను. 8 గంటల పని దినాన్ని కొనసాగించాలి. 8 గంటల పని దినాన్ని కొనసాగించాలి. 8 గంటల పని దినాన్ని కొనసాగించాలి. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను. జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను. జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను. జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను.
అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, ప్రజా వ్యతిరేక దేశవ్యాప్త సమ్మె చేస్తా ఉంది. ఈ సమ్మెలో ఉన్నటువంటి సంఘటిత అసంఘటిత రంగ కార్మిక వర్గ, ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నటువంటి ఉద్యోగులు, కామ్రేడ్స్ ఇంకా వెనక గ్యాప్ లో ఉన్న వాళ్ళు ముందుకు రండి. ఇంకా వెనక ఉన్నటువంటి ఇండస్ట్రియల్ కామ్రేడ్స్, కార్మిక వర్గం అందరూ ఈరోజు సమ్మె బాట పట్టి మన యొక్క ప్రధానమైన డిమాండ్ కార్మికులకు వ్యతిరేకమైనటువంటి లేబర్ కోడ్లని కార్మిక వర్గం బ్రిటిష్ కాలం నుంచి లేబర్ కోడ్లని అమలు చేయాలని AITC, CITU, IFTU, INTUC, AITC ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మన ఈ సమ్మె సందర్భంగా మన యొక్క డిమాండ్స్ ని కేంద్ర సభని పూర్తి స్థాయిలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఉన్నాం. వద్దు. ఆ కమిటీకి రాజమండ్రి వర్తక సంఘానికి అందరికీ కూడా సంఘాల ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇవాళ దేశంలో ఉన్నటువంటి 10 కేంద్ర కార్మిక సంఘాలు 11లో బిఎంఎస్ బీజేపీ అనుబంధమైనటువంటి సంస్థ ఈ సమ్మెలో పాల్గొనట్లేదు. 10 కార్మిక సంఘాలు మరియు దాదాపు 300 పైగా ఉద్యోగ సంఘాలు ఈ సమ్మెలో పాల్గొంటున్నాయి. దేశంలో ఉన్నటువంటి 60,000 కార్మికులు ఇవాళ ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. 60,000 కార్మికులకు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి లేబర్ కోడ్లు ఎవరికి ఉపయోగపడినటువంటి విధంగా ఇవాళ లేబర్ కోడ్లను చిత్రీకరించడం జరిగింది. 50% ఎలవెన్సుల రూపంలో కూడా 15% మించకుండా ఉంటే వాటిని కూడా జీతాల కింద లెక్కేసేటువంటి పరిస్థితి. ఇవాళ వేతన కోడ్ కింద ఎవరైనా ఆఫీస్ లేదు ఇప్పుడు చట్టాల ప్రకారం, కానీ వాళ్ళ మహిళా కార్మికులు రాత్రులు కూడా పనిచేసేటువంటి విధానం, వాళ్ళకి ఏ విధమైనటువంటి మరి ఇది ఇవ్వకుండా కూడా ఉండేటువంటి పరిస్థితి. సరే, ఇవాళ ప్రమాదవశాత్తు గురి అయితే పనిచేస్తున్నప్పుడు అతనికి ఇచ్చేటువంటి కాంపెన్సేషన్ కూడా లేకుండా చేసేటువంటి పరిస్థితి ఈ లేబర్ కోడ్. ఈ లేబర్ కోడ్ల వలన దాదాపు 60,000 మంది కార్మికులు దేశంలో నష్టపోతున్నారు. 60,000 కోట్ల మంది ఇవాళ కార్మికులు దేశంలో నష్టపోతున్నారు. కాబట్టి ఈ లేబర్ కోడ్లు రద్దు పరిచేంత వరకు కూడా ఇవాళ దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఐక్యంగా పోరాడి ఈ లేబర్ కోడ్లని వెనక్కి తీసుకోమని చెప్పేసి వాళ్ళ మోడీ ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ఉన్నప్పుడు ఈ సంస్కరణలు ఈ అన్ని కూడా పనికిరాని సంస్కరణలను వ్యతిరేకించేటువంటి ఈ అభివృద్ధితో కూడుకున్నటువంటి సంస్కరణ అయితే అది ఖచ్చితంగా దాన్ని ఆహ్వానిస్తాం. కాబట్టి కామ్రేడ్స్, ఇవాళ ఇది ప్రారంభం మాత్రమే. 4 లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు ఈ కార్మిక పోరాటం ఆగదు. ఈ కార్మిక పోరాటం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లని వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితి
ఈవేళ నరేంద్ర మోడీ అనేటువంటి వ్యక్తి ఈ భారతదేశంలో ఉన్నటువంటి కార్మికుల ఉద్యోగ సంఘాల యొక్క హక్కులు హరించాలని చెప్పి అతను 4 లేబర్ కోడ్స్ తీసుకురావడం జరిగింది. దీనివల్ల కార్మికులు అనేక సంవత్సరాలుగా పోరాడి సంపాదించినటువంటి కార్మికుల హక్కులన్నీ కూడా కాలరాసేసి అతను అందరినీ కూడా ఒక బానిసలాగా అటు పారిశ్రామికవేత్తలకి కానివ్వండి, ఇటు వ్యవసాయ ఉత్పత్తులు చేసి వ్యవసాయంలో పనిచేసుకునే వారిని భూస్వాములకి వీళ్ళందరినీ బానిసలు చేయాలని చెప్పి ఒక కుటిలమైన ప్రయత్నం చేస్తున్నాడు. ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఇండస్ట్రీస్ అన్ని కూడా ప్రైవేటు పరం చేసేసి అన్ని కూడా రిజర్వేషన్స్ అనేవి లేకుండా ఈ విధంగా ఇతను చేస్తున్నాడు. ఆదాని, ముఖేష్ అంబానీని అతను వాళ్ళ యొక్క బినామీలుగా పెట్టుకుని వాళ్ళకి దేశాన్ని దోసిపెడుతున్నాడు. ఇటువంటి వ్యక్తి భారతదేశానికి ప్రధానిగా పనికిరాడు. ఏవైతే 4 కోడ్స్ లేబర్ కోడ్స్ ప్రవేశపెట్టాడో ఆ 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలని దేశవ్యాప్తంగా చేస్తున్న సమ్మెకి మా ఏఐటీసీ కాంగ్రెస్ తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం.
200 రోజుల పని వేతనాలు.
కల్పించాలి 200 రోజుల పని దినాల్ని, కల్పించాలి 200 రోజుల పని దినాల్ని. కనీస వేతనం 30,000, కనీస వేతనం 30,000, కనీస వేతనం 30,000. జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను.
నువ్వు మళ్ళీ అలా చేస్తావురా? పైకి ఎక్కుతారు మీరు? పైకి ఎక్కుతారా?
నాడు 2025వ సంవత్సరంలో దేశవ్యాప్త సమ్మె జరిగినప్పుడు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఆ రోజు 25 కోట్ల మంది సమ్మెలో పాల్గొన్నారు. ఈ రోజు ఇప్పుడే సోషల్ మీడియాలో, ఇంగ్లీషు మీడియాలో వస్తున్నటువంటి లెక్కల ప్రకారం చూస్తే ఈ రోజు సమ్మెలో దేశవ్యాప్తంగా ఇప్పటికి 54 కోట్ల మంది కార్మికులు, ఉద్యోగులు పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొన్నారని చెప్తా ఉన్నారు. 6 నెలల కాలంలో సమ్మెలో పాల్గొన్న కార్మికుల సంఖ్య దేశంలో రెట్టింపు అయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి చెప్పదలుచుకుంది, మోడీ నీ రోజులు దగ్గర పడ్డాయి. కార్మికుల పొట్టగొట్టి కార్పొరేట్ల కొమ్ము కట్టేటువంటి నీ దుర్మార్గపు విధానాల్ని కార్మిక వర్గం నేలకేసి కొట్టే రోజు రాబోతా ఉంది, గుర్తుపెట్టుకో అని చెప్పిన వేళ కార్మిక వర్గం తరఫున హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలో కొనసాగుతా ఉంది. ఎంత దుర్మార్గమైన పరిస్థితి ఉన్నదంటే 12 ఏళ్ల క్రితం నాడు రాజమండ్రి మెయిన్ రోడ్ మార్కెట్ లో ఉన్న వ్యాపారాలకి 12 ఏళ్ల తర్వాత రాజమండ్రి మెయిన్ రోడ్ లో వ్యాపారస్తులు గిలగిలా కొట్టుకుపోతున్న పరిస్థితికి చూస్తే నరేంద్ర మోడీ తెచ్చినటువంటి జిఎస్టీ గాని, నోట్ల రద్దు గాని, ఆయన తీసుకొచ్చినటువంటి విధానాలు గాని ఇవాళ సామాన్యుల జేబుల్లో డబ్బులు లేకుండా చేసి ఇవాళ రాజమండ్రి లాంటి పెద్ద మెయిన్ రోడ్ లో వ్యాపారాలే లేకుండా దివాళా ఎత్తిపోయే పరిస్థితికి, వ్యాపారాలే కాదు భారతదేశమే దివాళా తీసే పరిస్థితికి ఇవాళ మోడీ ప్రభుత్వాలు వచ్చినాయి. ఆయన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్ లో బడ్జెట్లు ప్రవేశపెట్టినప్పుడు దాదాపు 53,000 కోట్ల రూపాయల పెద్ద బడ్జెట్ ప్రవేశపెట్టారు. 53,000 కోట్ల రూపాయల్లో ఇవాళ ఈ దేశంలో ఉన్న 140 కోట్ల జనాభాకి ఏమిచ్చారని చూస్తే చెప్ప మిగిల్చారు. 53,000 కోట్ల రూపాయల్ని దేశంలో అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ల సేవలో తరించడానికి ఇవాళ బడ్జెట్ లో అన్ని అంకెలు కనిపిస్తా ఉన్నాయి.
ప్రభుత్వ రంగ సంస్థలను
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. కార్మికుల ఐక్యత,
రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను.
రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను. 8 గంటల పని దినాన్ని కొనసాగించాలి. 8 గంటల పని దినాన్ని కొనసాగించాలి. 8 గంటల పని దినాన్ని కొనసాగించాలి. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను. జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను. జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను. జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను.
ఈ రోజున దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 12వ తారీఖున సార్వత్రిక సమ్మె జరిగింది. ఈ సార్వత్రిక సమ్మెలో వేలాదిగా కార్మికులందరూ కలిపి పాల్గొనడం జరిగింది. కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా ఈ మోడీ ప్రభుత్వం ఈ రోజున చాలా దారుణమైన పరిస్థితులు తీసుకొచ్చి కార్మికుల నడ్డిరగొట్టే పరిస్థితి తీసుకొచ్చింది. ఏదైతే 150 సంవత్సరాల చరిత్ర కలిగిన కార్మిక చట్టాలకి సంపాదించుకున్నారో ఆ చట్టాలన్నింటిని కొన్ని చట్టాలు రద్దు చేసి అందులో 4 కోర్టులని సబ్మిట్ చేసి ఈ ఆటల ద్వారా కార్మికులందరినీ కూడా ఇబ్బందుల పాలు చేయాలని చెప్పి చూస్తుంది. ప్రతి దాన్ని ప్రైవేటీకరణ చేసి సంస్థలన్నీ కూడా నాశనం చేసి ప్రైవేటీకరణలో సాలరీస్ కూడా తక్కువ ఇచ్చి చాలామంది పని దినాలను కూడా ఎన్నో వేల సంవత్సరాలు బట్టి కార్మికులు చట్టాల కోసం పోరాడితే పని దినాలను 8 గంటల పాటు పని దినాలని 12 గంటలు ఈ రోజున చేయడానికి మోడీ ప్రభుత్వం చేస్తుంది. ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల నుంచి దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు కలిసి ఈ రోజున సమ్మె ద్వారా నిరసన తెలియజేస్తూ ఈ రోజున ఈ యొక్క ర్యాలీని
ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలి. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని కల్పించాలి. 200 రోజుల పని వేతనాలు కల్పించాలి. 200 రోజుల పని దినాల్ని కల్పించాలి. 200 రోజుల పని దినాల్ని కనీస వేతనం 30,000, కనీస వేతనం 30,000, కనీస వేతనం 30,000. జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను.
పైకి ఎక్కుతారు మీరు? పైకి ఎక్కుతారా?